అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి బాల సంజీవిని యాప్ అనేది వెర్షన్ అనేది కొత్త వెర్షన్ అప్డేట్ అయింది కదండి, 1.4.0 వెర్షను. ఈ అప్డేట్ అయిన వెర్షన్ ఏదైతే ఉందో అది అందరూ కూడా అప్డేట్ చేసుకున్నారు. ఈ అప్డేట్ అయిన వెర్షన్లో చేంజెస్ ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాము. ఫస్ట్ మనం రిసిప్ట్స్ ఓపెన్ చేసి చూద్దామండి. రిసిప్ట్స్లోనే ఎక్కువ చేంజెస్ జరిగాయి. ఇది ఏం జరిగింది అనేది ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాము. Stock RECEIPTS అని ఉంది కదండి ఇక్కడ. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ ఏమేమి ఐటమ్స్ వస్తాయండి? Eggs, milk, Balamrutham, Bala Sanjeevini kit, rice, dal, oil, ఇవన్నీ కూడా మనకి రిసిప్ట్స్లో వస్తాయి. ఈ రిసిప్ట్స్లో వచ్చిన వాటిల్లో ఫస్ట్ మనం ఎగ్స్ చూద్దామండి. ఎగ్స్లో చేంజెస్ ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫేజ్ 2 చేయాలి కదా, ఫేజ్ 1 ఆల్రెడీ చేసేసాం కాబట్టి క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఫేజ్ 2 ఓపెన్ అవుతుంది. ఇందులో చేంజెస్ ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎగ్స్ ఒకసారి అందరూ కూడా క్లియర్గా చూడండి. ఎగ్స్ ఇండెంట్ ఎంత ఉందండి? 72 ఉంది. ఇక్కడ ఎవరు తీసుకుంటున్నారు ఎగ్స్? అంగన్వాడీ వర్కర్ తీసుకున్నారా, రిసీవ్డ్ హెల్పర్ తీసుకున్నారా అనేది కూడా డేటా అడుగుతుంది. ఇక్కడ ఈ డేటా అడిగినప్పుడు మనం వర్కర్ రిసీవ్ చేసుకుంటే వర్కర్ అని, హెల్పర్ చేసుకుంటే హెల్పర్ అనేది ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇండెంట్ ప్రకారం ఇక్కడ ఏదైనా సరే రిసిప్ట్స్లో ఇక్కడ ఇండెంట్ ఎంత ఉందో అది మాత్రమే ఎంటర్ చేయాలి. ఇండెంట్ మాత్రమే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, number of tray within less than 15 grams కన్నా వెయిట్ తక్కువ ఉన్న ట్రేలు ఏమన్నా ఉన్నాయా? అవి ఏమీ మనకి ఉండవు కదా. బరువు తక్కువ ఉన్న ట్రేలు అనేవి 15 గ్రాముల కన్నా వెయిట్ తక్కువ ఉన్న ట్రే అనేది ఉండదు కాబట్టి ఇక్కడ మనం 0 పెట్టేస్తాం. ఓకేనండి. ఇలా 0 పెట్టేసిన తర్వాత ఇక్కడ అందరూ కూడా మిస్టేక్ చేస్తున్నారు. ఇక్కడ ఏం మిస్టేక్ చేస్తున్నారు? ఇక్కడ టైప్ ఆఫ్ రిజెక్షన్ అని ఉంది కదా, అంటే ఏంటిది టైప్ ఆఫ్ రిజెక్షన్ అంటే? ఇప్పుడు మనకి పగిలిపోయిన గుడ్లు కానీ, బరువు తక్కువ గుడ్లు కానీ, నెక్స్ట్ స్టాంప్ లేని గుడ్లు కానీ ఏమన్నా మనం రిసీవ్ చేసుకున్నామా ఎగ్స్? అలా రిసీవ్ చేసుకుంటే ఇక్కడ ఎంటర్ చేయాలి. అలా మనకి పగిలిపోయిన గుడ్లు, నెక్స్ట్ అన్స్టాంప్ ఎగ్స్ అంటే అన్స్టాంప్ ఎగ్స్ కూడా మనకి ఏమీ రాలేదు, స్టాంప్ లేకోకుండా ఎగ్స్ ఏమీ రిసీవ్ చేసుకోలేదు, అలాగే పగిలిపోయిన ఎగ్స్ రాలేదు, బరువు తక్కువ ఉన్న ట్రేలు కూడా రాలేదు. ఓకేనండి. ఇవన్నీ రాలేదు కాబట్టి ఇక్కడ మనమందరం ఏం చేయాలి? ప్రతి దాని దగ్గర ఇక్కడ ప్రతిది కూడా స్మాల్ ఎగ్స్ 0, బరువు తక్కువ ఉన్న ట్రేలు 0, నెక్స్ట్ అన్స్టాంప్స్ ఎగ్స్ 0. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎలాగా ఎంటర్ చేసుకోవాలి. చాలామంది వర్కర్స్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇండెంట్ ఎంత ఉందో ఇక్కడ కూడా వేసేసి ఇక్కడ రిజెక్ట్ చేసిన ఎగ్స్లో వేసేస్తున్నారు. ఇది ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనం ఇండెంట్ ఎన్ని ఎగ్స్ ఉన్నాయో ఇండెంట్ వేస్తాము.
15 గ్రామ్స్ కన్నా వెయిట్ తక్కువగా ఉంటే, 1500 గ్రామ్స్ కన్నా వెయిట్ తక్కువగా ఉంటే ట్రేలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నారు. అలా బరువు తక్కువ ఉన్న ట్రేలు అనేవి మనకి రాలేదు కాబట్టి ఇక్కడ 0 పెట్టాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టైప్ ఆఫ్ రిజెక్ట్. ఈ రిజెక్ట్ చేసినవి ఏమైతే ఉన్నాయో ఎగ్స్ అవి చేయాలి. మనకి రిజెక్ట్ చేసే ఎగ్స్ ఎప్పుడు కూడా రాలేదు కాబట్టి ఇక్కడ ప్రతి దాంట్లో ప్రతి ఇండికేటర్లో ఇక్కడ 0నే పెట్టాలి. ఓకేనండి. రిజెక్ట్ ఒకసారి ఇది అందరూ కూడా క్లియర్గా చూసుకోండి. ఇక్కడ రిజెక్ట్ చేసిన స్పాయిల్డ్ ఎగ్స్, వెయిట్ తక్కువ ఉన్న ఎగ్స్, అన్స్టాంప్స్ ఎగ్స్, టోటల్గా క్వాంటిటీ రిజెక్ట్ చేసినవి ఎన్ని ఉన్నాయి కదా. ఇక్కడ టోటల్ క్వాంటిటీ రిజెక్ట్ చేసినవి మీరు ఇక్కడ నెంబర్స్ ఏమైనా వేస్తే వస్తాయి. చాలామంది ఇక్కడ రిజెక్ట్ చేసిన ఎగ్స్లో కొట్టేస్తున్నారు, అది రాంగ్ ఎంట్రీ. ఓకేనండి. ఇక్కడ ఫస్ట్ మనకి ఇక్కడ ఇండెంట్ ఏదైతే ఇచ్చారో ఆ ఇండెంట్ మాత్రం ఎంటర్ చేయండి. ఇక్కడ 1500 గ్రామ్స్ వెయిట్ దగ్గర 0 పెట్టాలి. అలాగే టైప్ ఆఫ్ రిజెక్ట్, ఇక్కడ రిజెక్ట్ చేసే ఎగ్స్ ఏమీ ఉండవు కాబట్టి ఇక్కడ అన్నిటి చోట కూడా మనం 0నే పెట్టాలి. ఇక్కడ నెంబర్ అనేది ఏమీ ఎంటర్ చేయకూడదు. Spoiled eggs, unstamp eggs, next reject చేసిన క్వాంటిటీ, ఇవన్నిటి దగ్గర కూడా 0 మాత్రమే పెట్టి ఎగ్స్ క్యాప్చర్ ఫోటో తీసి సబ్మిట్ కొట్టేస్తే సరిపోతుంది. ఇదివరకు మనం ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత అక్కడ ఓటీపీ అని ఉండేది ఎగ్స్కి, ఆ ఓటీపీ ఎంటర్ చేయవలసి వచ్చేది. కానీ ఇప్పుడు మనకి ఓటీపీ కూడా ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. ఫోటో క్యాప్చర్ చేసి సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. ఇది ఎగ్స్లో వచ్చిన చేంజెస్ రిసిప్ట్స్లో. ఓకేనండి. ఇప్పుడు మిల్క్ రిసీవ్డ్ అని ఉంది కదా, ఈ మిల్క్ రిసీవ్డ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ మిల్క్ రిసీవ్డ్, ఇక్కడ ఇదివరకు మనకి ఎన్ని మిల్క్లు రిసీవ్ చేసుకున్నాం అనేది 500 గ్రామ్స్, 500 ప్యాకెట్లు, నెక్స్ట్ 200 ml, 180 ml అనేది ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ అడిగినప్పుడు మీరు ఎంటర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి ఇండెంట్ ఎంత అయితే ఉందో మీకు ఎంటర్ చేసిన, అంటే మీ బెన్స్ని బట్టి మీకు ఎంటర్ చేసిన ఇండెంట్ ఏదైతే ఉందో ఆ ఇండెంటు ఎన్ని లీటర్స్ అయితే ఉన్నాయో ఇక్కడ రిసీవ్ చేసుకున్న ప్యాకెట్స్ అవి మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇండెంట్లో ఏది ఉంటే ప్రతిదీ కూడా రిసిప్ట్స్లో ఇండెంట్లో ఏముందో అదే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి మీరు ప్యాకెట్ టైపు 500 ml, 200 ml, 180 ml ఏది తీసుకున్నారనేది కూడా ఇక్కడ వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ టోటల్ రిసీవ్డ్ లీటర్స్ అనేది వచ్చేస్తుంది మీరు ఎంటర్ చేసిన దాన్ని బట్టి. నెక్స్ట్ ఎక్స్పైరీ డేట్ ఇవన్నీ చూస్తారు. నెక్స్ట్ ఇక్కడ అంగన్వాడీ వర్కర్ హెల్పర్ రిసీవ్ చేసుకున్నది వేస్తారు. ఎప్పటిలాగే పాలు రిసీవ్ క్యాప్చర్ తీసేసి సబ్మిట్ కొట్టేస్తే మిల్క్ రిసిప్ట్స్ కంప్లీట్ అయిపోతుంది. అలాగే బాలామృతం కూడా అంతే సేమ్. ఇక్కడ మల్టిపుల్ ఇక్కడ ఉంది కదా బాల సంజీవని కిట్టు, ఈ బాల సంజీవని కిట్ కూడా ఒకసారి చూడండి. ఇండెంట్ ఇక్కడ ఎంత ఉందండి, మల్టిపుల్ గ్రెయిన్ ఆటా అని ఉంది కదా, ఇక్కడ ఇండెంట్లో 20 ఉంది కదా, 20 కేజెస్ తీసుకున్నట్టు ఇక్కడ 20 వేయాలి. ఇక్కడ 20 ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇండెంట్ ప్రతిదానికి కూడా ఇండెంట్ ఇవ్వటం జరిగింది. ఇండెంట్లో ఎంతైతే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్రతిదానికి ఇండెంట్ ఇచ్చారు చూడండి. ఈ ఇండెంట్లు అనేవి ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ ఇండెంట్ ఇచ్చారు, కింద మనం రిసీవ్ చేసుకున్న ఎన్ని అనేది కూడా ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చిక్కీ ఇండెంట్ అని ఉంది కదా, ఇక్కడ చిక్కీలు ఎన్ని రిసీవ్ చేసుకున్నాం, ఇక్కడ 5 ఉంది ఇండెంట్. మనం ఎన్ని రిసీవ్ చేసుకున్నాం, 5 రిసీవ్ చేసుకుంటే 5 వేయాలి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ ప్రతిదీ కూడా ఇండెంట్లో ఏదైతే ఉందో అది మాత్రమే ఎంటర్ చేయండి, వేరే ఏవి కూడా ఎంటర్ చేయకూడదు. అలా చేసినా తీసుకోదు. ఓకేనండి. ఇండెంట్ ప్రకారమే మీరు డేటా ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ రైస్, దాలు, ఆయిల్ కూడా అలాగే ఉంటుంది. అలాగే బాలామృతం కూడా సేమ్. ఇక్కడ బాలామృతం కూడా చూడండి, ప్రతిదీ కూడా రిసిప్ట్స్లో ఇండెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇండెంట్ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆ ఇండెంట్ ప్రకారం మీరు రిసీవ్ చేసుకుంటే మీరు రిసీవ్ చేసుకున్న విధానం బట్టే అక్కడ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా ఒకసారి చూద్దామండి. రైస్లో కూడా ఇండెంట్లో ఎంత ఉందో ఇక్కడ రైస్ ఇండెంట్ అలాగే వేయాలి. అలాగే ఇక్కడ చూడండి, ప్రీ స్కూల్ చిల్డ్రన్కి 60 కేజెస్ ఉంది. ఇక్కడ 16 కేజెస్ రిసీవ్ చేసుకున్నది ఇండెంట్ అని ఉంది. నెక్స్ట్ 3 కేజెస్ ప్యాకెట్ అంటే లాక్టేటింగ్కి ప్రెగ్నెంట్కి రైస్ 3 కేజెస్ బ్యాగ్స్ వస్తాయి కదా, ఆ బ్యాగ్స్ ఎన్ని ఉన్నది అనేది కూడా ఇక్కడ ఇండెంట్ ఇవ్వటం జరిగిందండి. ఈ ఇండెంట్ ప్రకారమే ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే రిసిప్ట్స్ కేటగిరీ వచ్చేసి ఎవరు రిసీవ్ చేసుకుంటారు, అంగన్వాడీ వర్కర్ అయితే వర్కరు, హెల్పర్ అయితే హెల్పరు. చేసుకున్న తర్వాత ఇక్కడ డేట్ అడుగుతుంది, ఆ డేట్ అనేది ఎంటర్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ డేట్ కూడా మీరు ఎంటర్ చేయనక్కర్లా, ఏ మంత్ అనేది చూపిస్తుందండి. ఇది ఏ మంత్కి సంబంధించింది అనేది ఇక్కడ చూపిస్తుంది, ఆ మంత్ పేరు ఉంటుంది. అక్కడ మీరు ఏం చేయనవసరం లేదు. ఇక్కడ క్యాప్చర్ రైస్ తీసుకున్న బ్యాగ్స్ ఉంటాయి కదా, అది ఫోటో తీసి ఇక్కడ సబ్మిట్ చేసేస్తే క్యాప్చర్ అనేది సబ్మిట్ అయిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ కూడా అంతే, 500 గ్రామ్స్ 500 ml ఉంది. నెక్స్ట్ 1 లీటర్ ప్యాకెట్స్, 2 లీటర్ ప్యాకెట్స్ ఉంది. ఆయిల్ కూడా మీరు ఎన్ని లీటర్స్ అయితే ఎన్ని కేజీలు అయితే ఆయిల్ తీసుకున్నారో అక్కడ ఇండెంట్ కూడా మీకు జనరేట్ అయిపోయి ఉంటుంది. ప్రతి రిసిప్ట్స్ కూడా ఇండెంట్ జనరేట్ అవుతుంది. ఆ ఇండెంట్ ప్రకారం మీరు స్టాక్ రిసీవ్ చేసుకున్నాక ఈ రిసిప్ట్స్లో ఎంటర్ చేయాలి. ఓకేనండి. ఇక్కడ ఎంత అయితే ఉందో ఇండెంట్ అంతే మీకు వస్తుంది. ఆ వచ్చింది ఇక్కడ రిసిప్ట్స్లో చేయాలి. ఓకేనండి. నెక్స్ట్ దాల్ కూడా చూద్దాం ఒకసారి. ఇలా దాల్ కూడా చేయాలి. ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్స్ కూడా ఇక్కడ మీకు ఇండెంట్లో ఏదైతే ఇస్తారో, ఇన్నిసార్లు ఇండెంట్ ఇండెంట్ అని చెప్తున్నాను అనేసి అనుకోవద్దు. మీకు ఇండెంట్ ఏదైతే ఇచ్చారో ఆ ఇండెంట్ ప్రకారం స్టాక్ రిసీవ్ చేసుకుంటే ఆ ప్రకారమే ఇక్కడ రిసిప్ట్స్లో చేయాలి. ఓకేనండి. ఈ విధంగా చేయాలి.
నెక్స్ట్ ఇది రిసిప్ట్స్లో బాల సంజీవిని యాప్ రిసిప్ట్స్లో జరిగిన ఈ యొక్క ఇండెంట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు మనకి మీరు చేసిన రిసిప్ట్స్ అన్నీ కూడా మీ సెక్టార్ సూపర్వైజర్ లాగిన్లోకి వెళ్తాయి. అప్పుడు సెక్టార్ సూపర్వైజర్స్ కూడా రిసిప్ట్స్ అనేది మీ రిసిప్ట్స్ మీరు చేసిన రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేయాలి. అప్రూవల్ చేసేస్తే అవి డాష్ బోర్డుకు వెళ్తాయి. వాళ్ళు రిజెక్ట్ చేస్తే, అంటే మీరు కనుక రిసిప్ట్స్లో తప్పు కొట్టేశారనుకోండి, ఆ ఇండెంట్ ప్రకారం చేయకపోతే సెక్టార్ సూపర్వైజర్స్ వెరిఫికేషన్ చేస్తారు కదండి, వాళ్ళ లాగిన్లో వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి మీరు కనుక రాంగ్ ఇండెంట్ సబ్మిట్ చేస్తే అక్కడ డేటా అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. రిజెక్ట్ చేసినప్పుడు మీ అంగన్వాడీ టీచర్స్ ఏం చేయాలి, మళ్ళీ మీ లాగిన్ ఓపెన్ చేసుకొని మీ సూపర్వైజర్ గారు ఏ ఇండెంట్ ఏదైతే ఇక్కడ మనకి రిసిప్ట్స్లో ఇచ్చిన ఇండెంట్ ఏవైతే ఉన్నాయో ఈ ఇండెంట్స్లో ఏ అయితే తప్పుగా ఇచ్చారో ఆ తప్పుగా ఇచ్చినవి మీరు రాంగ్ ఎంట్రీ ఏదైతే చేశారో అవి రిజెక్ట్ చేస్తారు. అవి రిజెక్ట్ చేసినప్పుడు మీ సూపర్వైజర్ గారు రిజెక్ట్ చేసినప్పుడు ఆ డేటాను మళ్ళీ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో అందుకని మీకు ఇచ్చిన రిసిప్ట్స్లో ఇండెంట్ ఎలా ఉంటే అలాగే చేయాలి. ఇండెంట్ ప్రకారమే మీకు స్టాక్ అనేది రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఆ పైనే ఆ విధంగానే Stock RECEIPTS ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఓకేనండి. నెక్స్ట్ బాల సంజీవిని యాప్లోనే ఇంకొకటి ఈ ఎగ్స్ రిసిప్ట్స్ మీదే ఎక్కువగా జరిగినాయండి. ఈ జరిగిన వాటిల్లో కూడా ఇవే ఉన్నాయి. ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి ఇదివరకు మనం స్మార్ట్ ఫీడింగ్ అనేది ఇచ్చేవాళ్ళం. డైలీ అటెండెన్స్లో ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ కూడా డైలీ అటెండెన్స్ ఇచ్చేసి స్మార్ట్ ఫీడింగ్ అనేది పెట్టాం. ఇప్పుడు డైలీ అటెండెన్స్లో మనకి ఒకటే ఓపెన్ అవుతుంది, ప్రీ స్కూల్ చిల్డ్రన్ అటెండెన్స్ మాత్రమే ఓపెన్ అవుతుంది, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ అటెండెన్స్ ఓపెన్ అవ్వదు. నెక్స్ట్ ఇక్కడ టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషను ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి ఓన్లీ టీహెచ్ఆర్ మాత్రమే వస్తుంది. అక్కడ ప్రెగ్నెంట్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీరు ఇదివరకు ఏమొచ్చేది, స్మార్ట్ ఫీడింగ్గా టీహెచ్ఆర్ అనే ఆప్షన్ అడిగేది ప్రెగ్నెంట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. అక్కడ ప్రెగ్నెంట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీకు రెండు ఆప్షన్లు వచ్చాయి కాబట్టి స్మార్ట్ ఫీడింగ్ అయితే స్మార్ట్ ఫీడింగ్, టీహెచ్ఆర్ అయితే టీహెచ్ఆర్ అని ఓల్డ్ వెర్షన్లో చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి ప్రెగ్నెంట్కి లాక్టేటింగ్కి అక్కడ టీహెచ్ఆర్ మాత్రమే చూపిస్తుంది. స్మార్ట్ ఫీడింగ్ అనే ఆప్షను తీసేయటం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీకు ఆ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకేనండి. ఈ విధంగా మన బాల సంజీవిని యాప్లో ఎగ్స్ రిసిప్ట్స్ అలాగే యాప్లో జరిగిన చేంజెస్ అనేది మీకు చెప్పడం జరిగిందండి. అలాగే ఏడబ్ల్యూసి జాయినింగ్ స్టేటస్ అనేది డే బై డే మీరు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ ఏడబ్ల్యూసి జాయినింగ్లో 2 కేటగిరీస్ ఉంటాయి. 37 to 59 months children ఉంటారు, అలాగే 60 to 72 months childrens ఉంటారు. ఈ చిల్డ్రన్స్లో ఎవరైతే డేటా వచ్చిందో ఆ డే బై డే చెక్ చేసుకుంటే అక్కడ మీకు ఎవరైతే నేమ్స్ వచ్చాయో ఆ నేమ్ దగ్గర వాళ్ళు స్కూలు సెలెక్ట్ చేసుకుని టిక్ పెట్టేసి వాళ్ళు అంగన్వాడీ అయితే అంగన్వాడీ, ఫ్రీ స్కూల్ అయితే ఫ్రీ, గవర్నమెంట్ స్కూల్ అయితే గవర్నమెంట్ స్కూలు, అలాగ ఆప్షన్ ఉంటుంది కాబట్టి అది పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ 60 to 72 months కొట్టేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేసి చూసుకుంటే వాళ్ళకు కూడా ఇలా ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనండి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా బాల సంజీవిని యాప్ వెర్షన్ అనేది 1.4.0 వెర్షను. ఈ వెర్షన్ అప్డేట్లో జరిగిన చేంజెస్ అన్నీ కూడా మీకు వీడియో చేసి పెట్టడం జరుగుతుందండి. వీడియో అందరూ కూడా క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అర్థమవుతుంది. ఓకేనండి, thank you.